ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సారీ గైస్, నేను టూ డేస్ నుంచి న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను కొన్ని. సో మా ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ చేస్తున్నానండి, పగలంతా పనిలో ఉండడం, సో న్యూస్ గ్యాదర్ చేయడానికి టైం టైం సరిపోవట్లేదు, సారీ. సో ఇక్కడ నుంచి కంటిన్యూగా న్యూస్ అప్డేట్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో ఈరోజు ఆరో తారీఖు ఏడు నెల ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే కువైట్లో అయితే ఈ ఆమ్నెస్టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చెకింగ్లు కంటిన్యూ జరుగుతున్నాయండి. ప్రతి చోట చెకింగ్లు చేస్తున్నారు, భారీగా చెకింగ్లు చేస్తున్నారు. సో ఈ చార్జ్ ఇప్పటికీ కూడా చెకింగ్లో చాలా సంవత్సరాల నుండి చాలా సంవత్సరాల నుండి ఎవరైతే ఇంకా ఇల్లీగల్గా ఉన్నారో అటువంటి వాళ్ళు దొరుకుతున్నారంట. ఈ ఆమ్నెస్టీ పెట్టినా కూడా వెళ్ళలేదు, అటువంటి వాళ్ళు దొరుకుతున్నారంట. సో నెక్స్ట్ అయితే ఈ జహరా సైడు వీసా లేని వాళ్ళు వాస వీసా లేని వాళ్ళు కూడా చెకింగ్ చేస్తున్న సమయంలో ఈ డ్రగ్స్ డ్రగ్స్ సేల్ చేసే వాళ్ళు కూడా దొరుకుతున్నారంటండి. సో నెక్స్ట్ ఒక మహిళ బంగారం షాప్లో దొంగతనం చేయడానికి ప్రయత్నించి ఆమె దొరికిపోయింది. యాభై డిగ్రీలు కువైట్లో ఇప్పుడు టెంపరేచర్ యాభై డిగ్రీలు టెంపరేచర్ నమోదైంది. Okay, next N B T C N B T C company కోసం మనం ఈ మధ్యన బాగా విన్నాం. సో మంగాఫ్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది కదా, ఫైర్ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వారు కాకుండా హాస్పిటల్లో ఎవరైతే ట్రీట్మెంట్ పొందుతున్నారో వారికి ఎంబీ ఎన్బిటిసి కంపెనీ వాళ్ళు వెయ్యి దినార్లు వెయ్యి దినార్లు ఆర్థిక సహాయం కింద వాళ్ళకి అందజేస్తామని చెప్పి తెలియజేశారు. సో ఇందులో అరవై ఒక్క మంది ఉన్నారండి. హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు అరవై ఒక్క మంది ఉన్నారంట. సో అందరికీ వెయ్యి వెయ్యి దినార్ల లెక్కన ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి తెలియజేశారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఈ పిక్ చూడండి. పబ్లిక్ పార్కింగ్లో మీరు ఏదైనా రాంగ్ పార్కింగ్, కార్ని అన్ఈవెన్గా నీట్గా కాకుండా అన్ఈవెన్గా మీరు పార్క్ చేస్తే మీకు ఎలాంటి ఫైన్ చేస్తారో పక్కన డిస్ప్లే అవుతుంది, చూసుకోవచ్చు. సో ఎప్పుడు కార్ కార్ నీట్ అండ్ క్లీన్గా పార్క్ చేసుకోవాలి. సో నెక్స్ట్ సౌదీలో సిటిజన్షిప్ ఇస్తున్నారు. ఎవరికి సిటిజన్షిప్ ఇస్తున్నారంటే డాక్టర్స్ కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, ఇన్వెస్టర్స్ కానీ, సో ఇలాగా సైంటిస్టులు కానీ ఇలాంటి వాళ్ళకి సౌదీ గవర్నమెంట్ ఇప్పుడు సిటిజన్షిప్ ఇస్తుంది. నార్మల్గా సిటిజన్షిప్ అందరికి ఎవరు ఎవరో ప్రముఖ వ్యక్తి తప్ప, లైక్ లూలు గ్రూప్ అధినేత యూసఫ్ గారికి తప్ప మిగిలిన ఎవరికి పెద్దగా ఇవ్వలేదు. సో ఇప్పుడు సౌదీ కూడా సిటిజన్షిప్ దుబాయ్ బాటలో నడుస్తున్నారు, సిటిజన్షిప్ ఇస్తున్నారు. సో నెక్స్ట్ జూన్లో జూన్ నెలలో పదహారు వేల ఐదు వందల మంది లేబర్ మార్కెట్లో ఎంటర్ అయ్యారు సౌదీ వాళ్ళు. సో అంటే లేబర్ మార్కెట్ కొత్త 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 జాబ్స్ ఇచ్చారనమాట సౌదీ వాళ్ళకి జూన్ నెలలో. సో నెక్స్ట్ సౌదీలో రోజు రోజుకి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ రేటు పెరిగిపోతుందంటండి. రోజు రోజుకి పెంచేస్తున్నారంట రేటు. సో మీ మీరున్న ప్లేస్లో రేట్ ఎంత ఉందో కొంచెం కామెంట్లో పెట్టండి. కొన్ని కొన్ని ఏరియాలో ఇరవై మూడు రియాల వరకు ఉందంట. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఇస్లామిక్ న్యూ ఇయర్ సందర్భంగా ఏడో తారీఖున సెవెన్ అంటే ఈరోజు ఆరు ఏడు అంటే రేపే గవర్నమెంట్ సెలవు అండి. సో ప్రైవేటు ప్రైవేట్ సెక్టర్లో కానీ గవర్నమెంట్ సెక్టర్లో కానీ సెలవు ప్రకటించారు. Okay, next outdoor work ban చేశారు కదా, ఎండ ఎండగున్న సమయంలో మనకి మూడు నెలలు అవుట్డోర్ వర్క్ బ్యాన్. అయితే అవుట్డోర్లో ఎవరైనా వర్కర్స్ పనిచేస్తే ఆ వర్కర్స్కి, ఓనర్స్ కాదు వర్కర్స్కి ఐదు వేల దిరమ్స్ ఫైన్ వేస్తారంట. సో ఓనర్స్ సంగతి తర్వాత వాళ్ళ ఫైన్ వేరు, వర్కర్స్ కూడా ఫైన్ వేస్తారు ఎండలో పనిచేస్తే ఐదు వేల దిరమ్స్ ఫైన్, జాగ్రత్త.
నెక్స్ట్ ఇంకో విషయం అంటే మన తెలుగు మిత్రుడు ఒక ఆయన ఒక పాకిస్తాన్ వ్యక్తి దగ్గర యాపిల్ ఫోన్ కొన్నాడండి. యాపిల్ యాపిల్ ఫోన్ అంటే బ్రాండ్ కదా, సో అది కాస్త ఫేక్ యాపిల్ ఫోన్ అంట. పాపం లబోదిబోమంటున్నాడండి బాబు, అనవసరంగా అతను డబ్బులు పోయాయి. ఫేక్ యాపిల్ ఫోన్లు అమ్ముతున్నారు, జాగ్రత్త, వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు అమ్ముతున్నారంట. సో యాపిల్ ఫోన్ తక్కువ రేట్లో వచ్చేసింది కదా అని చెప్పి తను పాపం చాలా ఆనందంగా కొనేసుకున్నాడు. పాపం ఇటు డబ్బులు పోయాయి, ఆ ఫోన్ కూడా డూప్లి కాస్త డూప్లికేట్ అంట. ఓకే, సో తర్వాత వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ఈ ఎమ్రాతి హైట్స్ దగ్గర మా మొన్న ఒక రోడ్ యాక్సిడెంట్ అయిందండి. రోడ్ యాక్సిడెంట్ అంటే రోడ్ ఫైర్ యాక్సిడెంట్ అయింది. సో ఫైర్ యాక్సిడెంట్ ఎందుకంటే టెంపరేచర్ ఎక్కువగా ఉండడం వల్ల కారులో మంటలు చెలరేగాయి. సో దగ్గర దగ్గర ఫార్టీ ఎయిట్ డిగ్రీస్ టెంపరేచర్ ఉండడం వలన సో అంటే ఈ కారులో ఉన్న ఫ్లేమేబుల్ వస్తువులు ఉన్నాయన్నమాట. సో పెర్ఫ్యూమ్ ఇలాంటివి ఉండడం వల్ల కారులో మంటలు చెలరేగాయి. సో నెక్స్ట్ ఈ సిగరెట్స్, ఈ సిగరెట్లు కూడా మా ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిగరెట్లు వచ్చాయి కదండి, ఎలక్ట్రానిక్ సిగరెట్లు బ్యాన్ చేశారు ఒమన్లో. ఎక్కడా కూడా ఎలక్ట్రానిక్ సిగరెట్లు అమ్మకూడదు, వీటిని ఉపయోగించకూడదు. సో ఆల్రెడీ చాలామంది వాడుతున్న వాళ్ళని వారి దగ్గర ఈ ఎలక్ట్రానిక్ సిగరెట్స్ సీజ్ చేశారు. సో నెక్స్ట్ చూడండి, కొన్ని కొన్ని ఏరియాల్లో బురద బురదగా ఉంటుంది. అటువంటి చో ప్లేస్లో కార్లు నడిపినప్పుడు మీ నెంబర్ ప్లేట్ల పైన డస్ట్ పడుతుంది కదండి, వెంటనే క్లీన్ చేసుకోవాలి. నెంబర్ ప్లేట్లు కనపడకుండా ఉంటే అటువంటి వాళ్ళకి ఫైన్ వేస్తున్నారు ఒమన్లో. నెక్స్ట్ మస్కట్ ఎయిర్పోర్ట్లో మస్కట్ ఎయిర్పోర్ట్లో పార్కింగ్ ఫీజు తగ్గించారంటండి. మూడు రియాల నుండి వన్ రియాల్కి తగ్గించారంట. అది కూడా టెంపరీగా, లైవ్ లాంగ్ టర్మ్ కాదు, టెంపరీ మాత్రమే. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే విజిట్ వీసా విజిట్ వీసాలు ఇవ్వట్లేదు బహ్రెయిన్లో అని చెప్పి చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్ పెడుతున్నారు. అయితే విజిట్ వీసాలు ఇవ్వట్లేదు ఎక్కడ నేను న్యూస్ అయితే చూడలేదు. సో బహ్రెయిన్లో ఉన్న మిత్రులు కొంచెం కామెంట్లో పెట్టండి, విజిట్ వీసాలు ఆపేశారా? సో కామెంట్లో పెట్టి, నాకు తెలిసి ఎక్కడ విజిట్ వీసా వీసాలు ఆపినట్టు లేదు. ఓకే, నెక్స్ట్ కొందరు ఏషియన్ వ్యక్తులు ట్రావెల్ ఏజెన్సీలో చేసేవాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేము తక్కువ ధరలకే తక్కువ ప్రైజెస్కే టికెట్లు ఇస్తామని చెప్పి చాలామందిని మోసం చేస్తున్నారు. సో ఇది కూడా ఇది కాస్త అధికారుల దృష్టికి వెళ్ళింది. ఆ ఏజెన్సీల పైన చర్యలు తీసుకుంటున్నారు. అంటే చాలామంది ఇప్పుడు దగ్గర దగ్గర ఒక డెబ్ యాభై అరవై బిల్లు ఉన్న టికెట్ మీకు ముప్పై బిల్లుకి ఇచ్చేస్తామని చెప్పి అనౌన్స్ చేస్తున్నారంటండి. అది అటువంటి వాటి పైన చర్యలు తీసుకుంటున్నారు. తర్వాత హెవీగా గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ అధికార శాఖ వాతావరణ శాఖ వారు తెలియజేశారు. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ విషయానికి వెళ్తే ఈ నెంబర్ చూసారా, ఈ నెంబర్తో మీకు ఏదైనా మెసేజ్లు వచ్చినా లింకులు వచ్చినా క్లిక్ చేయకండి. చాలామంది మిత్రులకి ఈ నెంబర్లతో ఈ లింకులు ఇలాంటి గిఫ్ట్లు కానీ ఇలాంటి లింకులు రావడం, దాన్ని క్లిక్ చేయడం, అలా చేయడం వలన సో ఫోన్ ఫోన్లు హ్యాక్ చేస్తున్నారు, అకౌంట్లో డబ్బులు కూడా ఖాళీ చేస్తున్నారంట. కొందరు కొందరు డబ్బులు పోయాయంట ఆల్రెడీ. ఇది గవర్నమెంట్ అప్డేటే. సో బలమైన గాలులు వేస్తాయి ఖతర్లో. నెక్స్ట్ సముద్రం రఫ్గా ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న లీడర్స్ని కలవడానికి అమీర్ గారు ఎస్సీఓ సమ్మిట్లో పాల్గొన్నారు. ఓకే, తర్వాత బయట చూడండి, కొందరు డబ్బుల కోసం కార్లు కడుగుతుంటారు, పబ్లిక్ ప్లేసెస్లో కార్లు కడుగుతుంటారు. ఈ విధంగా కార్లు కడిగితే అటువంటి వారికి వెయ్యి రియాల్ వెయ్యి రియాల్ ఫైన్ వేస్తారు. సో గైస్ ఇదండి, నేను మళ్ళీ వీలైతే.
Guys, next pension policy కోసం చాలామంది మెసేజ్లు పెడుతున్నారండి. నేను చెప్తాను సార్. ఆ pension policy forty five years దాటిన వాళ్ళకి కేవలం ఆరే ఆరు సంవత్సరాల్లో పెన్షన్ వచ్చేస్తాను. ఆరే ఆరు సంవత్సరాల్లో పెన్షన్ వస్తా, అది కూడా వంద సంవత్సరాల వరకు, వంద సంవత్సరాల వరకు కంటిన్యూగా పెన్షన్ వస్తూనే ఉంటుంది. ఆరే ఆరు సంవత్సరాలు మీరు ఈ పాలసీ కట్టుకుంటే. సో ఇది ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ నేను ఏంటంటే కొందరు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అందుతున్నాయో లేదో అని చూసుకున్నానండి. ఇద్దరు ముగ్గురిని క్రాస్ క్రాస్ చెకింగ్ చేస్తాను. సో ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి వస్తున్నాయంటే పెన్షన్లు. సో త్వరలో నేను చెప్తాను వాటి వివరాలు, ప్రూఫ్స్. అది కూడా ఎన్ఆర్ఐగా చేసుకోవాలండి. గల్ఫ్లో మీరు ఉంటే ఎన్ఆర్ఐగానే నోట్ చేసుకోవాలి. ఎన్ఆర్ఐగా నోట్ చేసుకుంటే ప్లస్ పాయింట్ ఏంటంటే గల్ఫ్లో ఏదైనా ప్రమాదం జరిగినా కూడా మీ డబ్బులు క్లెయిమ్ అయిపోతాయి. ఓకే, చెప్తాను సార్. బై.